అందరికీ నమస్కారం అండి. ఇండిపెండెంట్ ఫ్లాట్ అండి, రెండు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టీతో ఉన్న ఒక మంచి అందమైన ఫ్లాట్ ఒకటి చూపిస్తున్నానండి మీకు. విత్ ఫర్నిచర్తో అండి, ఫర్నిచర్తో ఇచ్చేస్తారు ఏ టు జెడ్. ఈయన వేరే కంట్రీ వెళ్ళిపోతున్నారు ఒక సుమారు ఒక నెలలోపు. రెండు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టీ విశాలంగా ఉందండి, చాలా చాలా అందంగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది. ఓపెన్ కిచెను, ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూము అటాచ్డ్ అటాచ్డ్ బాత్రూము, దేవుడు కూడా కూడా చూడండి. ఇది ఒక బెడ్రూమ్ అండి, త్రిబుల్ బెడ్రూమ్ మొత్తం. ఇది వాష్ ఏరియా వచ్చింది. ఫ్లోర్కి ఒకటండి, మూడే ఇచ్చారండి. ఐదు సెంట్లలో మూడు మాత్రమే ఉన్నాయి. చాలా చాలా వాల్యుబుల్ సైట్తో ఇది. ఇది ఐదు సెంట్లు వచ్చి ముగ్గురికే ఉందండి, అండివే షేరు. చాలా విశాలంగా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది. ఇది వచ్చి దేవుడు గుడి ఇచ్చారు. స్టోర్ రూమ్ కింద ఇది చక్కగా వెరీ గుడ్ అండి, చాలా బాగుంది ఇది. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. కబోర్డ్స్ అన్నీ కూడా కొంచెం క్వాలిటీగా ఇచ్చారు. ఏ టు జెడ్ ఫర్నిచర్తో ఇచ్చేస్తారండి మనకి ఇది. అటాచ్డ్, ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇది వచ్చి అదేంటిదమ్మా, బాల్కనీయా?
ఇది బాత్రూమ్.
ఆహా, బాత్రూమ్, కామన్ బాత్రూమ్ ఇచ్చారు.
ఒకటి కామన్, దీంట్లో ఒకటి, దాంట్లో ఒకటి ఉంది.
ఓకే ఓకే ఓకే, చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇటు అటు వాష్ ఏరియా ఉంది, మళ్ళీ ఇటు కూడా వాష్ ఏరియా ఇచ్చారు.
అవి కూడా కంప్లీట్ అయ్యింది.
ఇదిగోండి, ఇది రెండు వేలలో అయిందండి కన్స్ట్రక్షను. రెండు వేల సంవత్సరంలో కన్స్ట్రక్షన్ అయింది. కోటి ముప్పై లక్షలకైతే ఇచ్చేస్తా అంటున్నారు ఆయన. మొత్తం ఈ ఫర్నిచర్ ఏ టు జెడ్ ఇట్లా వదిలేసి ఏ టు జెడ్ ఇచ్చేస్తున్నారు ఫర్నిచర్తో.
ఇది poranki అండి, poranki. ఇదిగోండి హాల్, ఇది poranki. ఇంటి ముందు కూడా చాలా క్లాస్ ఏరియా అండి, ఇదంతా కూడా చాలా క్లాస్ ఏరియా. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి, నమస్తే.